హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసంలో మీకు 7, 8 తేదీల్లో thularasi వారి జాతకులు మీ యొక్క జీవితం మారబోతుంది. 3 అద్భుతాలు అయితే చూస్తారు. కానీ ఇంట్లో ఒక ద్రోహి అయితే తిరుగుతున్నాడండి. ఆ ద్రోహి ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేసి వారితో మీరు దూరంగా జరిగిపోండి. అసలు ఏం జరగబోతుంది, ఏ ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధార్థి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారికి 100కి 100% కూడా ఈ రాశి వారు అందరూ కూడాను కష్టాలు అయితే ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు అన్నమాట. వీళ్లకు కష్టాలను భరిస్తూ ముందుకు జీవితంలోకి వెళ్లడం సర్వసాధారణం అయిపోయి ఉంటుంది. కుటుంబాన్ని కూడా చూసుకుంటూ కష్టాల్లోనే బ్రతుకుతూ పైకి చిరునవ్వుతూ ఉంటారు. కానీ వీరి వెనుక చూస్తే మాత్రం వీరి యొక్క బాధ వీరికి మాత్రమే తెలుస్తుంది. మానవ జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషాలు అలాగే దుఃఖాలు అనేది సర్వసాధారణంగా ఉంటాయి. కానీ ఈ రాశి జాతకులు డిసెంబర్ మాసంలో మీకు 7, 8 తేదీల్లో ఏదో ఒక రకమైనటువంటి కష్టం నుండి బయటపడబోతున్నారు. ఇబ్బంది నుండి తెలియకుండానే వీరికి వీరుగా బయటికి రాబోతూ ఉన్నారు అనమాట. వీరికి ఉన్న కష్టాలు ఎవరికి చెప్పుకోరు. మాకు ఇలా జరుగుతుంది, ఇలా అవుతుంది అని చెప్పేసి వీరు బయటికి చెప్పుకోరు. చాలా తక్కువ అనమాట. వీరు బయటికి చెప్పుకోవడం వీరి కష్టాల గురించి, వీరి మనసు గురించి కావచ్చు, ఎవ్వరికీ తెలియదండి. కానీ భగవంతుడు ఏమిటంటే వీరి యొక్క మంచితనాన్ని చూసి చాలా వరకు కూడా జాలి పడలేక కష్టాలు ఇస్తున్నారు అని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అయితే డిసెంబర్ మాసంలో 7, 8 తేదీల్లో చాలా వరకు మీ జీవితం మారబోతుంది. కష్టాలు అన్ని తొలగిపోవడమే కాకుండా సంపాదన పెరగబోతుంది. మీరు తృప్తిగా ఉంటారని చెప్పుకోవచ్చును. మీ యొక్క జీవితం చాలా వరకు మారిపోతుంది. అయితే మీకు 7వ తేదీన ఈ రాశి వారికి కొంచెంగా కష్టం అనేది ఉంటుంది. కానీ ఏమిటంటే తెలియని ఇబ్బంది ఉంటుంది అన్నమాట. ధనానికి సంబంధించి మనం చెప్పాలి అంటే గనక డబ్బుకు చాలా వరకు కూడాను మీరు ఇబ్బంది పడతారు. డబ్బు అనేది మీ దగ్గర లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంచెం ఆలోచనలో పడిపోతూ ఉంటారు. అంటే డబ్బు ఎవరిని అడగాలి, ఎవరు ఇస్తారు, ఎలా ఇస్తారు అని చెప్పి కొంచెంగా ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. ఆ ఒక్క ఆలోచన మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడాను మీకు ఆత్మీయులు అండగా నిలవబోతున్నారు. కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీకు మేమున్నాము అంటూ భరోసా కల్పిస్తారు. ఈ యొక్క అద్భుతం మీ జీవితంలో జరగబోతుంది. నా అనుకున్న వారు ఎవరు లేరు అనే ఒంటరి భావన మిమ్మల్ని ఇప్పటి వరకు వేధించి ఉండవచ్చును. కానీ మీ యొక్క కష్టకాలం వచ్చినప్పటికీ కూడాను అంతా మీ మంచికే అని చెప్పాలి. ఈ యొక్క కష్టకాలంలో మీకు వెన్నుదన్నుగా నిలబడే కుటుంబ సభ్యులు, స్నేహితులు ఉన్నారు అనే విషయం మీకు అర్థమవుతుంది. మీరు ఒంటరి కాదు అనే భావన మీకు అర్థమవుతుంది. ఈ యొక్క విషయం మిమ్మల్ని మానసికంగా చాలా వరకు కూడాను తృప్తికి గురి చేస్తుంది అన్నమాట. కొంచెం హ్యాపీగా ఉండగలుగుతారు. అయితే ఇప్పుడు మీరు ఏమిటంటే గనక మీ యొక్క హ్యాపీనెస్ ని డబుల్ చేసుకోబోతున్నారు. అది ఎలాగా అంటే గనక మీ యొక్క ఆలోచనలతో, తెలివితేటలతో మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి మీ యొక్క ఆలోచనలు చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. ఈ యొక్క సమయంలో మీరు చెప్పే ప్రతి మాట కూడాను ఎదుటి వారికి వేద వాక్కులాగా పనిచేస్తుంది అనమాట. మీ మనసు ఎరిగి నడుచుకునే వారే మీ చుట్టూరా ఉంటారు. మీ చుట్టూరా ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తారు, అభిమానిస్తారు. అయితే తెలియని వారితో ఇక్కడ ఏమిటంటే కాస్త గొడవలు అయ్యే అవకాశం కనిపిస్తుంది. కావున వారి విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఇంట్లో వాళ్ళ పరంగా కావచ్చు, లేదంటే గనక మీ వారి అంటే మీ పరంగా కూడా కావచ్చు అనమాట. తెలియని వాళ్ళ వల్ల మీకు కొంచెంగా ఇబ్బంది కలిగే అవకాశం కనిపిస్తుంది. అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. ఇక మిగతాది అంతా కూడా బాగానే ఉంటుంది. కొంచెం ధనానికి ఇబ్బంది వచ్చినా కూడాను డబ్బు ఎవరిని అడగాలి అనే ఇబ్బంది లేకుండా సమయానికి ధనం అనేది చేకూరుతుంది అనమాట. అయితే ఈ రాశి జాతకులు ఏమిటంటే తెలియని వారితో మాత్రం చిన్నపాటి గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇంటి పరంగా కూడా మీకు సమయం అనుకూలిస్తుంది. మీరు ఏది చేద్దామో అనుకున్నా కూడా ఆ యొక్క పని ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎదుటి వారి యొక్క మన్ననలు పొందుకోవడమే కాకుండా మీ మాటే వేదవాకుగా భావించేవారు చాలా మంది మీ చుట్టూ ఉండబోతున్నారు. మీరు 100కి 90% కూడా చాలా వరకు హ్యాపీగా కనిపించే అవకాశం కనిపిస్తుంది. ఇక మీకు పెద్ద పెద్ద కష్టాలు అయినా చిన్న బాధలు అయినా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. గతంతో పోలిస్తే గనక బాధల నుండి ఉపశమనం కలిగినట్లుగా అనిపిస్తుంది. పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. అయితే ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఖచ్చితంగా నెగటివ్ ఆలోచనలు తీసేయండి. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడాను కష్టే ఫలి అన్న చందాన మీ యొక్క కష్టాన్ని 100కి 200% పెడుతూ మీ జీవితంలో ముందుకు వెళ్తే గనక ఈ 2 రోజులు ఈ యొక్క సమయము చాలా వరకు అనుకూలిస్తుందని చెప్పుకోవాలి. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. కష్టానికి తగ్గ ప్రతిఫలితం అయితే తప్పక దక్కుతుంది. సాఫ్ట్వేర్లకు కూడా బాగానే ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా 100కి 90% బాగుంటుంది అనమాట. లేనిపోని నిందలు వచ్చినవి అవి అన్ని కూడా తొలగిపోతాయి. మీ యొక్క తప్పు ఏమీ లేదు అన్నట్లుగా అందరికీ అర్థమవుతుంది. తెలియవలసిన వారికి తప్పక తెలుస్తుంది. దానికి తోడు ఏమిటంటే గనక ఓవరాల్ గా సమస్యలు ఏది ఉన్నా వాటి నుండి బయటపడే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోక తప్పదు. ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక ఈ రాశిలో ఉండే వారికి చాలా వరకు కూడాను అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. కావున ఇది అంతా కూడాను గ్రహ స్థితులు ఉచ్చ స్థితిలో ఉండడం వలన ఇటువంటి పరిస్థితులు అనుకూలంగా కనిపిస్తున్నాయి అనమాట.
మనకి నార్మల్ గా ఏమిటంటే గ్రహాలపై ఆధారపడి, మన యొక్క గ్రహ స్థితి మీద ఆధారపడి మనకి ప్రభావాలు అయితే ఉంటాయి అండి. రాశిని బట్టి కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది అని చెప్పుకోవచ్చును. అయితే thularasi జాతకులు రకరకాల సమస్యలు, ఇబ్బందులు అవి అన్ని కూడాను గ్రహాలు నీచ స్థితిలో ఉండడం రీత్యా ఇప్పటి వరకు మీకు వర్తించినవి అని చెప్పవచ్చును. అయితే ఇక ఇబ్బంది అనేది ఉండదండి. మీకు గతంతో పోలిస్తే గనక ఇక ఇప్పటి నుంచి కూడా అంతా బాగుంటుంది, అనుకూలించే సమయం అని చెప్పుకోవచ్చును. ఇక కొత్త సమస్యలు ఏమీ కూడా క్రియేట్ అవ్వవు అనమాట. మీరు ముందుగానే జాగ్రత్త పడిపోతారు అండి. అలాగే యాక్టివ్ గా ఉంటారు, ఉత్సాహంగా అన్నింటా పాల్గొంటారు. వ్యాపారస్తులు అయినా ఉద్యోగస్తులు అయినా ఏ రంగాల్లో ఉన్నా కూడాను మిమ్మల్ని చూసి శత్రువులకు కూడాను వెన్నులో వణుకు పుడుతుందని చెప్పుకోవాలి అనమాట. ఎలాంటి ఇబ్బందులు లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉంటారు, కొంచెం నెమ్మదిగా కూడా ఉంటారు అనమాట. అంతేకాకుండా మీకు సమయం చాలా వరకు కూడాను ఫాస్ట్ గా మూవ్ అవుతున్నట్లుగా అనిపిస్తుంది, మీకు అనుకూలంగా మారిపోయినట్లుగా అనిపిస్తుంది. ఉద్యోగాలు అయినా వ్యాపారాలు అయినా ఎడ్యుకేషన్ పరంగా అయినా కూడాను ఇంతే బాగా ఉండబోతుంది అనమాట. మీకు మీరుగానే ఆశ్చర్యపోతారు అని కూడా చెప్పొచ్చు. ఇక పిల్లల పరంగా ఎవరికైతే ఈ రాశి జాతకులకు తీవ్రంగా ఇబ్బందులు ఉన్నాయో అలాంటి ఇబ్బంది అనేది మీకు ఈ సమయంలో ఎక్కడా కనిపించడం లేదు. అంటే సమస్య పరిష్కారం కాబోతుంది అని చెప్పుకోవాలి. ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి, ఎన్నో ఇబ్బందులు కూడా వచ్చాయి. ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిల్లల పరంగా ఉండే ఇబ్బంది అనేది ఇక దరి చేరకుండా పోయే అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. మీ యొక్క టెన్షన్ అనేది దూరం అవుతుంది. మీరు పడుతున్న ఎంత పెద్ద టెన్షన్ అయినా కూడా పిల్లలకు సంబంధించి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, మా మాట వినడం లేదు, మేము చెప్పిన మాట వినడం లేదు అని బాధపడుతూ ఉంటారు కదండి. మాక్సిమం ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ 2 రోజులు మాత్రం మీరు అప్రమత్తంగా ఉండండి. తెలియని వ్యక్తుల వలనే మీకు ఇబ్బందులు అయితే కలుగుతాయి. కావున నమ్మి ఎవరికి ఏ విధమైన విషయాలు చెప్పొద్దు. మిగతాది అంతా కూడా చాలా వరకు ప్రశాంతవంతంగా ఉంటుంది. మీరు అనుకోని అద్భుతాలు కూడా చూస్తారు. అవ్వవు అనుకున్న పనులు కూడా సులభంగా జరగడాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కావున మీ ఇంట్లో ఉన్న ఈ ద్రోహి విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎవరైతే మీ జీవితంలో ఉంటే వారి వలన మీకు కష్టాలు వస్తున్నాయి, వారి మాట తీరు వలన మీకు మనసు బాధపడుతుంది. ఇలాంటి వ్యక్తులు ఉంటే గనక వారిని దూరం పెట్టండి, అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.